ఎట్లా ఇంటికి అర్థించడం అసలు ఇంటికాడి నువ్వు దిగుతా లేదు ముందు దిగవంటే ముందు దిగవు ముందుకు బస్సు ఏ ఊరు స్టాండ్

ఎట్లా అదే అప్పలేసా ఏదో బస్సు పోదా బస్ ఏవాలి ఇది అటు సిగిన పోతుంది బోర్డు బోర్డు అబ్బో అదే నువ్వు ఎక్కువ મધ્યુ <infant opposite voice chat> <Please>

ని చెరలో నుజీం చెప్పిరా ఓయ్ ని బస్సికి తోతలే ని కారు కారనా ఇరు కాదు ని ఎక్కి ని ఇస్తాలో పడు ని చెప్పిరా అమ్మా ని చెప్పిరా ఏం పక్క ని ఇస్తావ్ ఎట్లా బాలే ని బస్సికి తోతలే ని ని ఊర్వే బస్సికి రాదా ని ఇదలా అన్నీ తిండి ఆడిల తిండి అయిపో ని రిపోర్ట్ ఏలు వచ్చమ్మ ని చెప్పా బా నేను ని ఏ మీ ఊరు మీ బస్సు ఎక్కించే బాధ్యత నాది ఏ ఊరుకోవాలంటే పక్క ఎక్కిస్తామ్మా డిపో నుంచి వచ్చేది తల్లి డ్రైవర్ ఫోన్ చేసాడు ఎక్కించే బాధ్యత నా ఊరుపడితే చూసావానపడితే పక్కలేవు